ఈ దినపు ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో శుభాలు వందనంలో తెలియజేస్తూ ఉన్నా నిజంగా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను బట్టి ప్రభుకి ఎంతగానో స్థుతిస్తూ ఉన్నాను నిజమైన దేవుడు ఏసుక్రీస్తు ప్రభు ఆయన నమ్మిన వారిని ఆయన మాత్రం కూడా ఇడ్చిపెట్టడు ఓ పల్లవి పాట పాడుతూ ఆ చిన్న వాక్యం చదువుకొని ప్రార్థనలు ఏకీవించేవారిగా ఉన్నాం స్తోత్రం నేను మరచిన గాని నన్ను మరువ నన్న ప్రేమ నేను విడచిన గాని నను విడువ నన్న ప్రేమ నేను మరచిన గాని నన్ను మరువ నన్న ప్రేమ నేను విడచిన గాని నన్ను విడువ నన్న ప్రేమ నే పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ తన కృపలో నన్ను దాచుకున్న ప్రేమ నే పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ తన కృపలో నన్ను దాచుకున్న ప్రేమ ప్రేమా ఏ సయ్యా ప్రేమా ప్రేమా ఏసయ్య ప్రేమా ప్రేమా ఏసయ్య ప్రేమా ప్రేమా ఏసయ్య ప్రేమా అది మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది అది మారనిది మరువనిది வீடனிதி எடபாயனிதி பிரேமா ஏசையா பிரேமா பிரேமா ஏசய பிரேமா యేషయ గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదిహేనో వాక్ పదహారో వాక్కులో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు శ్రీ తన గర్భమును పుచ్చిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లనైనా మరుచున వారైనను మరుచుదురు కానీ నేను నిన్ను మరువని అంటూ ఉన్నాడు దేవుడు మరువని విడువని ఎడబాయిని గొప్ప దేవుడైన యేసు క్రీస్తు ప్రభుని ఈరోజు మనము ఆ యొక్క నామాన్ని స్మరిస్తూ ఉన్నాం నిజంగా దేవుడు చాలా గొప్పవాడు ఆయన ప్రేమ చాలా గొప్పది నిన్ను మరువనటువంటి ప్రేమ నిన్ను విడవనటువంటి ప్రేమ ఎడబాయినటువంటి ప్రేమ తల్లి అయినా మరచినా మరచునేమో కానీ నేను నిన్ను మరువను చూడుము నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కి ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడు ఆ ప్రేమ శాశ్వత మైన ప్రేమ ఆ ప్రేమ యేసు క్రీస్తు ప్రభు చూపుతున్న ప్రేమ ఆ ప్రేమ బదులాశించినటువంటి ప్రేమ అందుకే దేవుడు నిజంగా నీ కొరకు నా కొరకు పరమును విడిచి భూమి మీదకి నీ నా మనందరి పాప భారములను ఆయన భుజముల మీద మోసుకొని ఉన్నాడు పడిపోతున్న మనలో లేవనెత్తుట కొరకు అలాగే మరి కృపలో మనలో నిలబెట్టుట కొరకు దేవుడు పరమును వెడిచి భూమి మీదికి వచ్చి ఉన్నాడు ఇది సత్యం ముమ్మాటికి కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట యశ గ్రంథం ద్వారా దేవుడు ఈరోజు మనతో పలికినటువంటి మాట ఈ మాట ఎందు లక్ష్యం ఉంచండి ఈ మాట ఎందు మీరు విశ్వాసం ఉంచండి ఈ మాటలో నువ్వు ముందుకు సాగుతూ ఉండు దేవుడే దేనికి తోడై ఉంటాడు మీ ప్రతి విషయంలో దేవుడు కృప తోడై ఉంటుంది నువ్వు పడిపోతున్నా జారిపోతున్నా పరిస్థితులు తారుమైన తారుమారు అయినప్పటికీ కూడా ఆ ప్రభు నీ పక్షా నుండి తన కృపతో నిన్ను లేవనెత్తుతాడు తన చెయ్యి పట్టుకొని నిన్ను లేవనెత్తుతాడు తన చెయ్యి పట్టుకొని నిన్ను నడిపించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను నమ్మకం విశ్వాసం ఉంచి ప్రార్థన లేకేవించండి ప్రభు మీ పట్ల గొప్ప కార్యములు జరిగించునుగాక ఐశ్వర్య గ్రంథం ద్వారా మాట్లాడిన మాట లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆస్వాదించబడుతూ ఉంది కాబట్టి దేవుడు చాలా ప్రేమ కలిగిన వాడు ఈ మాట ఈ అధ్యాయంలో ఈ వాక్కులో ఉంది ఈ వాక్కులు చదివి నెమర వేసుకొని ప్రతిరోజు అవి మాటలే ఎందు లక్ష్యం ఉంచాలని ప్రభు పేరట తెలియచేస్తూ వించని పరిశుద్ధుడా కృప కలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు తల్లి అయినా మరచినా మరచునేమో కానీ నేను నేను మరువను విడువను ఎడబాయినని వాగ్దానం చేసిన దేవుడో తండ్రి నీకు స్తోత్రం పడిపోతున్న సమయంలో పట్టుకున్న దేవుడో తండ్రి నీకు స్తోత్రములు ప్రభ మనుషులు మరచిపోయినా కూడా ప్రభ నీవైతే మరువని విడువని ఎడబాయిని దేవుడో నీ ప్రేమ గొప్పది ప్రభ ఆ ప్రేమలో ప్రభా లైవ్లో ఉన్న ప్రతి బిడ్డ మమ్మలందరినీ కూడా ప్రభా నీ ప్రేమలో నిలిచి ఉండే గొప్ప భాగ్యము కృప ధన్యత మీరు అనుగ్రహించమని అడుగుచున్నా అడుగుతున్నా గ్రంథం నలభై తొమ్మిది పదిహేను పదహారులో దేవా నువ్వు మాట్లాడుతున్నటువంటి మాటను బట్టి నీకు స్తోత్రంలో వందనం నీవు నా కోసం ఉన్నావు నీవు నా కొరకు వచ్చావు నా పక్షమును నీవు ఉన్నావు నా ముందు నా వెనక నా చుట్టూ నా ప్రక్కన నువ్వు ఆవరించి ఉన్నావని ఒక దృఢ నిశ్చయం సంకల్పం కలిగి ముందుకు సాగుతుండగా ప్రభా నీ కృప మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండునట్లు సహాయం ఏమని అడుగుచున్నా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డకు కూడా నీ యొక్క నిండైన మెండైన దీవెనల చేత మీరు నింపి సహాయములు చేయమని బిడ్డలందరి ద్వారా మీరు మాత్రమే మహిమ పొందమని అడగచ్చు అల్ఫ్రాని నన్ను కూడా నీ చేతులకు అప్పగించుకుంటాను నీవు నాకు ఇచ్చిన అధికారమును బట్టి హృదయపూర్వకమైన వందనములు స్తోత్రములు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మా అందరి ద్వారా మీరు మాత్రమే పొందుకోమని మా కొరకు తిరిగి రానయున్న మా ప్రభు మా రక్షకుడైన ఏసునామం పెరటి ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి ఆమెన్ దేవుడు మిమ్ముల మీ కుటుంబాల దీవించునుగాక ఆ